ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో why బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. హరి ఓం. ప్రియ భగవద్బంధువులారా, ఆస్తిక మహాశయులారా, విష్ణు పురాణానికి మనం స్వాగతం పలుకుతూ ఆత్మానం రథనం విద్ధి శరీరం రథమేవతు బుద్ధింతు సారథిం విద్ధి మనః ప్రగ్రహమేవచ అనేటటువంటి శ్లోకం ఆధారంగా మన ఆత్మ, మన శరీరము, మన బుద్ధి, మన మనస్సు ఇవి అన్నీ కూడా ఒక రథంలాగా మారితే ఆ రథాన్ని అధిరోహించినటువంటి శ్రీమన్నారాయణుడు మనకి సద్బుద్ధిని సద్గతులను కలుగుజేయుగాక అని మరొక్కసారి మనం స్మరణలోకి తెచ్చుకుంటూ విష్ణు పురాణం 6వ అధ్యాయం మనం ప్రారంభం చేసుకుంటున్నాం. ఈ 6వ అధ్యాయంలో కిందటి ఘట్టంలో లోభము అనేటటువంటిది పుట్టి పురుషార్థ సాధకం లేకుండా రాగాదులతో కూడుకున్నటువంటి అధర్మ బీజం ఉదయిస్తుంది అనేటటువంటిది మనం కిందటి ఘట్టంలో చెప్పుకున్నాం. ఆ తర్వాత శ్లోకం పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి చెబుతూ తతస్సా సహసా సిద్ధిస్తేషాం నాతీవ జాయతే రసోల్లాసాదయాసాన్యాః సిద్ధయోష్టౌ భవంతియా అన్నటువంటి ఒక శ్లోకం పరాశరుడు వారు చెప్పినటువంటిది. ఏమిటది? ఎవరైతే ఈ లోభానికి మోహితులై లోభం పట్ల దాని ప్రభావానికి గురైనటువంటి వాళ్ళందరూ కూడా సహజ సిద్ధమైనటువంటి ముక్తిని శీఘ్రంగా పొందలేరు అని చెబుతూ ఇతర ఫలాలను ఇచ్చేటటువంటి రసోల్లాసము అయినటువంటి అష్టసిద్ధులు అవి ఏవి ఉన్నాయో అవే లభిస్తూ ఉంటాయి. అది జీవన్ముక్తికి పొందక సిద్ధిప్రాప్తి తుష్టులవుతూ ఉంటారు అన్నటువంటిది ఆ శ్లోకం తాలూకా అర్థం. ఈ అర్థం మనం కాస్త తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే రసోల్లాసము అనేటటువంటిది ఉద్భవిస్తే ఇక్కడ అందరికీ సహజంగా ఒక పూర్వులు చెప్పినటువంటి చిన్న పదం గుర్తుకు రావాలి. రసోవైసహ అన్నారు కదండి. రసోల్లాసం అన్నా రసోవైసహ అన్నా ఒకటేనా అండి అనేటటువంటి ఒక ఆలోచన, పనికిమాలిన ఆలోచన వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది అజ్ఞానం చేత. రసోల్లాసము అన్నటువంటిది అష్టసిద్ధులలో ఒకటి. రసోవైసహ అంటే భక్తి ఎక్కడ ఉంటుందో అక్కడ విష్ణుమూర్తి ఉంటాడు అనేది ఒకటి. దానికి దీనికి హస్తిమశకాంతర భేదం ఉన్నది. అయితే ఇక్కడ ఈ రసోల్లాసముతో కూడుకున్నటువంటి అష్టసిద్ధులు ఏమిటున్నాయి అన్నటువంటి కింద ఘట్టాల్లో మనం చెప్పుకునేటటువంటి అణిమాది అష్టసిద్ధులు అవి వేరు, ఇక్కడ ఉండేటటువంటి ఈ సిద్ధులు వేరు. ఏమిటా 8 అష్టసిద్ధులు అంటే రసోల్లాసము, తృప్తి, ధర్మోత్తమ సిద్ధి, తుల్యతా సిద్ధి, విశోక సిద్ధి, తత్పర సిద్ధి, కామాచారిత్వ సిద్ధి, ఎక్కడో ఒక చోట సంతోషంగా ఉండుట, ఇవి అన్నీ కూడా 8 సిద్ధులు. వీటి గురించి స్కాంద పురాణం, వాయు పురాణంలో ఇంకా బాగా వివరణ ఇచ్చారు. దాని గురించి ఆ ఘట్టాలు వచ్చేటప్పుడు మనం చెప్పుకుందాం. అయితే ఇక్కడ మనం తెలుసుకోవలసినటువంటిది ఏంటయ్యా అంటే రసోల్లాసము. రసోల్లాసము అంటే తృప్తి. ఇక్కడ వచ్చేటటువంటి వీడియో శ్లోకంలో ఒక చక్కనైనటువంటి వివరణ దీనికి మనకి దొరుకుతుంది. సహజ సిద్ధమైనటువంటి ముక్తిని పొందకుండా శీఘ్రంగా కలగదది. తతస్సహస తతస్సా సహస సిద్ధిస్తేషాం నాతీవ జాయతే. అది ముక్తి అనేటటువంటిది శీఘ్రంగా కలగకుండా ఎక్కడుంటుంది? ఇతర ఫలితాలను ఇచ్చేటటువంటి అష్టసిద్ధులు ఏవి ఉన్నాయో అవే లభిస్తాయి. ఇతర ఫలితాలంటే ఏమిటి? మనం ఇక్కడ తెలుసుకోవలసినటువంటి ఒక చిన్న ప్రయత్నం. మనం కిందటి వేసగిల్లో రోహిణీ కార్చి, అగ్నికత్తులు అంటాం మనం. కృతిగా రోహిణి ఈ రెండిట్లో కొన్ని అవి కొన్ని ఇవి చేసుకుని ఆ కార్తెలో రోహిణి కార్తెలో ప్రయాణం అవుతూ ఆ ప్రయాణంలో బాగా అలసిపోయి దాహార్తి పొందినటువంటి మానవుడు చక్కనైనటువంటి మజ్జిగ తాగినట్లయితే దాహము తీరుతుంది, అది ఇబ్బంది పెట్టకుండా ఉంటుంది. అదే కాకుండా అదే అగ్నికత్రులలో మానవుడు రసోల్లాసానికి పొంది, రసోల్లాసము అంటే జింహచాపల్యము అన్నది ఇక్కడ మనకి సుస్పష్టంగా ఇంచుమించుగా తెలుస్తున్నది. ఏది ఉపకారం చేస్తుందో అది మానేసి అపకారం చేసేటటువంటి పదార్థం ఆ నాలిక కోరుతుంది, ఆ దాహం కోరుతుంది. కోరగానే మనం ఏంటి చేస్తాం? కూల్ డ్రింకా, కూలింగ్ వాటరా, శీతల పానీయాలా, వాటి ఎందుకు వెళ్ళి ఆ రసోల్లాస అయినటువంటి ఆ కోరికను తీర్చుకొని తృప్తి చెందుతాం. అక్కడితో సరి. తర్వాత తాగినటువంటి పదార్థము మన గర్భగోళంలోకి వెళ్ళి తర్వాత రోజులలో వర్షాకాలం వచ్చేపాటికి ఒక చినుకు భూమి మీద మన నెత్తి మీద పడేసరికి ఈ తాగినటువంటి ఈ శీతల పానీయాల తాలూకు ప్రభావం అంతా ఒక్కసారి విరుచుకుపడుతుంది, మనిషికి అనారోగ్యానికి కారణం చేస్తుంది. ఇక్కడ మనం పట్టుకోవాల్సినటువంటి విషయం ఏంటయ్యా అంటే రసోల్లాసము అంటే అది జిమ్మచాపల్యము. నోరు నాలిక రుచి కోరినటువంటి నాలిక ఏది కోరితే అది పెట్టకూడదు అనేటటువంటి ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అవి ఇబ్బంది పెడతాయి, మనకి జరిగినటువంటి దానికి తృప్తి చెందలేము అనేటటువంటిది ఇక్కడ ప్రత్యక్షంగా నిరూపణ చేస్తున్నారు పరాశరుడు వారు. ఏవైతే ఉన్నాయో అష్టసిద్ధులు అవి అన్నీ కూడా ఆ క్షణం వరకే తృప్తి కలిగిస్తాయి. ఆ క్షణానికే తృప్తి కలిగిస్తాయి, తర్వాత వాటి పనే ఉండదు. అవి జీవన్ముక్తిని పొందక సిద్ధప్రాప్తి తుష్టులవుతారు. ఆ క్షణంకి ఆ దాహం తీరిపోయినటువంటి మనిషి చక్కగా అక్కడికి అది వదిలేస్తారు. దాని తర్వాత వచ్చేటటువంటి ప్రభావం జ్వరమ, జలుబ, దొగ్గ, మిగతా ఆటంకాలతో బాధపడతాడు మానవుడు. మీకు తెలియాలనేటటువంటి ఈ ఉదాహరణ చెప్తున్నాను తప్పిస్తే అసలు విషయం అది కాదు కదా. జీవన్ముక్తికి పొందాలి అంటే లోభానికి, కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యములనేటటువంటి అరిషడ్ వర్గాలకి మనం లోబడకుండా సాక్షాత్తు కాలస్వరూపాన్ని దాటి పరమేశ్వరుడైనటువంటి విష్ణు పద ప్రాప్తిని పొందాలని, అదే జీవన్ముక్తిని సాధించాలి అని మనం ప్రయత్నం చేయాలి. ఇక్కడ మనకి ఇంచుమించుగా మనం చిన్న మెసరు తెలుసుకోవాల్సినటువంటి విషయం కాలోహి భగవాన్ కర్త అనేటటువంటిది ఆ శ్లోకం ద్వారా, తత కాలాత్మకో అనేటటువంటి శ్లోకం ద్వారా కాల పరిణామంలో పూర్వజన్మలలో చేసినటువంటి పాపపుణ్య ఫలాలే ఈ జన్మలో ఆ ఆత్మకి ఏ ఉపాధిలో ఉన్నా సరే ఆయా పాపకర్మలలో భగవంతుడు పడవేస్తాడు అంటూ అక్కడ నుంచి ఆ జీవి జ్ఞానాన్ని పొందక అజ్ఞానానికి లోబడి, లోభము అనేటటువంటి దానికి లోబడి అనేకములైనటువంటి మిగతా క్రతువులన్నీ నడిపించుకొని వస్తూ ఉంటుంది. ఇక్కడ అది మనం పట్టుకోవాలి. ఆ క్షణానికి తృప్తి చెందిపోతూ ఉంటారు ఈ అష్టసిద్ధుల ద్వారా. దాహం వేసింది, దాహానికి కూల్ డ్రింక్ తాగేసాము, అక్కడితో సరి, ఆ క్షణానికి తృప్తి అయిపోయింది. ఒక్క చినుకు నెత్తి మీద పడేసరికి వెంటనే దాని తాలూకా రిఫ్లెక్షన్ చూపిస్తుంది కదా. అలాగే ఇక్కడ కూడా కొంతకాలం గడిచేసరికి తాసు క్షీణస్వ శేషాసు వర్ధమానే చ పాతకే ద్వంద్వాభి భవ దుఃఖార్తాస్థ భవంతి తతః ప్రజాః అన్నటువంటి ఈ శ్లోకం. కొన్నాళ్ళు అయ్యేసరికి ఈ రసోల్లాసము, తృప్తి ఇవన్నీ కూడా పోతాయి. తృప్తి ఇవన్నీ కూడా కాలరూపంలో భగవంతుడు ఆ పుట్టినటువంటి జీవికి పాపపుణ్య ఫలితాల ప్రకారంగా వాటినన్నింటినీ కూడా తీసేస్తారు భగవంతుడు. తీసేసిన తర్వాత ఇక మానవుడు కానీ జ్ఞానంతో ఉండేటటువంటి జీవులు ఏవైనా సరే ఇక్కడ ఏమిటి చేస్తాయి? ఆ తృప్తి కలగాలి, ఆ తృప్తి కోసం ఎంతకైనా ప్రాకులాడతాయి. అప్పుడు ఏంటి పెరుగుతుంది? పాతకం, పాపాలు పెరిగిపోతాయి. అక్కడే ఇక్కడ అక్కడ అదే చెప్తున్నారు ఇక్కడ పరాశరుడు వారు. ద్వంద్వాభి భవ దుఃఖార్తాస్థ భవంతి తతః ప్రజాః అన్నటువంటిది.
దుఃఖములన్నవి పెరిగిపోతాయి. ఎలా పెరుగుతాయి దుఃఖములన్నవి? శీతోష్ణము అనేటటువంటి ద్వంద్వాలకి మానవుడు లోనవుతాడు అనేటటువంటిది. అంటే శీతోష్ణం అనేటటువంటి ద్వంద్వం ఏమిటి బాబు? మరొక ఇది లేదా అనేట అది కాదు కదా, మరొక ఉపకరణం లేదా దానికి చెప్పడానికి అనేది లేదా అంటే కాదు కదా. శీతోష్ణము, శీతము అంటే చల్లదనం, ఉష్ణం అంటే వేడి. మానవుడి ద్వారా జీవితాల ప్రభావం ఎలా ఉంటుందంటే, వేసవికాలంలో చల్లగా ఉండాలని ఏసీలో పడుకుంటారు, అదే శీతాకాలంలో వేడిగా ఉండాలని హీటర్లు పెట్టుకుంటారు. అక్కడ ద్వంద్వం అన్నమాట. ఈ ద్వంద్వాలకి లోనైపోతాడు మానవుడు. అంటే ఇక్కడ నుంచి లోభము నుంచి ఏవేవైతే పుడుతున్నాయో చూడండి. మొట్టమొదటిగా పరాశరుడు వారు చెప్పినటువంటిది అరిషడ్ వర్గాలలో మూడవదైనటువంటి లోభం గురించి ప్రస్తావన చేస్తూ అక్కడ నుంచి మిగతావన్నీ కూడా ద్వంద్వాలకు లోనవుతారు. ద్వంద్వాలకు లోనవడం అంటే కామం, కోరిక, క్రోధము, అది దొరకకపోతే విపరీతమైనటువంటి కోపం, లోభము దాచుకోవాలి, పరులకు పెట్టకుండా ఉంచుకోవాలి, మోహము ఒక పదార్థం మీద పూర్తిగా మోహం, అదే నాకు దక్కాలి, మదము నాకే దక్కాలి, మాత్సర్యము నాకు దక్కకపోతే మరొకటి దక్కడానికి వీల్లేదు, ఇలాంటివి అనమాట. కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యములు అనేటటువంటి అరిషడ్ వర్గాలు ఒకదాని తర్వాత ఒకటి చైన్ లింక్గా ఎలాగైతే వస్తున్నదో, ఇక్కడ పరాశరులు వారు చెప్పేటటువంటి దాంట్లో ద్వంద్వాలకి లోనైనటువంటి మానవుడు దుఃఖంచే పీడింపబడతాడు. దుఃఖార్థాస్థాహ భవంతి యోజన అన్నటువంటి, భవంతి తతః ప్రజాహ అనేటటువంటిది. దుఃఖాలకి లోనైనటువంటి మానవుడు అనేకమైనటువంటి పాపకార్యములు చేస్తాడు అన్నటువంటిది ఇక్కడ మనకి ఇంచుమించుగా తెలుస్తుంది. కానీ పాపకార్యములు ఇంకా వాళ్ళు చేయటం లేదు, ఇంకా అంతవరకు రాలేదు, ఇంకా ఉన్నది ఇంకా ఘట్టం, అది మనం చెప్పుకుందాం. దుఃఖం చేత పీడింపబడతారు. ద్వంద్వాలకి ఎలాగా లోనవుతారు? ఏమిటేమిటా ద్వంద్వాలు? భగవంతుడు వేరు, జన్మ ఇచ్చినటువంటి దేవుడు వేరు. అక్కడ ద్వంద్వం వచ్చేస్తుంది. ఏదో ప్రాకృతికంగా సంభవించినటువంటి ఇదే అనుకుంటారు తప్పిస్తే కొంతమంది భగవంతుడు మనకి ఇచ్చినటువంటి అవకాశం అనేటటువంటిది కొంతమంది గుర్తించరు. ఇదంతా నాదే, నేనే చేశాననేటటువంటి భావన, అక్కడ ద్వంద్వం వచ్చేస్తుంది. ఆడా మగ ద్వంద్వం వచ్చేస్తుంది. జీవుడు వేరు, పరమాత్మ వేరు అనేటటువంటి ద్వంద్వం వచ్చేస్తుంది. శీతోష్టము చలి వేరు, వేడి వేరు అనేటటువంటి ద్వంద్వం వచ్చేస్తుంది. ఇక్కడ ఒకసారి ఒక విషయంలో ద్వంద్వం వస్తే ప్రతి దాంట్లోని ప్రతిదీ ద్వంద్వమే వస్తుంది. ఆ ద్వంద్వం రావడానికి కారణం 5వ అధ్యాయంలో పరాశరులు వారు చెప్పినటువంటి ఒక శ్లోకం, తమో మోహో మహామోహో స్థామిశ్రో హ్యంధ సంజ్ఞిత. తమస్సు అనేటటువంటి అజ్ఞానమే ప్రధాన కారణంగా నిలబడి ఇవన్నీ కూడా చేయిస్తూ ఉంటుంది. ఆ జీవితాలకు పాప పుణ్య కర్మలను అనుసరించి ఉంటుంది అన్నటువంటిది ఇక్కడ పరాశరుల వారు చెబుతూ, తతో దుర్గాన్విత చక్రుహు అర్వాక్షం పార్వతమౌదకం.
కృత్రిమంచ తథా దుర్గం పురం ఖర్వాట కాదికం. ఇక్కడ ద్వంద్వం వచ్చేసింది కదా. ఇక్కడ ద్వంద్వం వచ్చిందంటే ఏమిటర్థం? మానవులు వేరు, జంతువులు వేరు. ఇంతవరకు భగవంతుడు పుట్టించినటువంటి ప్రతిదీ కూడా ఆత్మజ్ఞానాన్ని పొంది సాక్షాత్తు శ్రీమన్నారాయణుని పదప్రాప్తిని పొందడానికి విశ్వప్రయత్నం చేస్తూ సత్వగుణంతో ఉండేటటువంటి వారందరూ కూడా మారి లోభానికి లోబడి తద్వారా కామక్రోధాది అరిషడ్ వర్గాలకి లోబడి చేసేటటువంటి ప్రక్రియలు. ఇక్కడ పుట్టినటువంటి మానవులందరూ కూడా భౌతిక సుఖం కోసం, భౌతికమైనటువంటి సుఖం కోసం చెట్ల వల్ల ఏర్పడే నివాసాలను, అలాగే కొండల మీద ఆవాసాలను, నీటి మీద నివాసాలను, కోటలు కట్టి అగత్త త్రవ్వి ఏర్పరిచే కృత్రిమ స్థల దుర్గాలను, నదులకు కొండలకు కట్టిన మిశ్రమ దుర్గాలను నిర్మించి గ్రామాలు పురాలు ఏర్పాటు చేస్తారు. ఇక్కడ నుంచి ప్రారంభమవుతుంది అసలు ఘట్టాలు. మానవుడు ద్వంద్వంగా మారాడు. భగవంతుడి నుంచి వేరుపడి ద్వంద్వంగా మారి ఆ ద్వంద్వాన్ని ఉండేటటువంటి ఆత్మ వేరు, జీవాత్మ వేరు, పరమాత్మ వేరు అనేటటువంటిది ఈ జీవుణ్ణి రక్షించుకోవడానికి చేసేటటువంటి ప్రయత్నాలు ఇవన్నీ. ఇంతవరకు కూడా పుట్టించినటువంటి ప్రతి ఒక్క ప్రాణి కలిసికట్టుగా భగవంతుడి కోసం తాను తాను చేయవలసినటువంటి ప్రక్రియ చేస్తూ స్వామిలోనే స్వామిలోనే కలిసిపోయేవారు. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఎవరి ఎవరి పూర్వజన్మల వాసన వలన ఆయా కర్మను అనుభవిస్తూ ఉండేసరికి మానవుడికి ప్రత్యేకత కావాలి అనేటటువంటి కోరిక పుట్టింది. అందుకే ఇవన్నీ కూడా కట్టాడనమాట. ఇవన్నీ కూడా కడుతూ గృహాని చ యథాన్యాయం తేషాం చక్రుపురాదిషు శీతతపాదాది బాధానాం ప్రశ్రమాయ మహామునే. ఆ మైత్రేయ మహర్షికి పరాశరుడు వారు చెబుతూ చలి ఎండ మున్నగు బాధలు సహించడానికి యథాన్యాయంగా ఆ ప్రజలందరూ కూడా పురాలు, గ్రామాలు, పట్టణాలు చక్కగా ఏర్పాటు చేసుకున్నారు అంటూ ప్రతీకార విధం కృత్వా సీతాదయస్థాః ప్రజాః పునః వార్తోపాయం తదస్య కృహు హస్తసిద్ధించ కర్మజం. హస్తసిద్ధించ కర్మజాం. ఎవరి మట్టుకు వారు ఇల్లు కట్టుకున్నారు, గృహాలు నిర్మించుకున్నారు, రాజప్రాకారాలు నిర్మించుకున్నారు, అగట్టలు తవ్వారు, వారు తాగడానికి నీరు కావాలంటే పెద్ద పెద్ద నూతులు తవ్వారు అనేటటువంటివన్నీ చెప్పుకుంటూ వారు తవ్విన తర్వాత, నూతులు తవ్విన తర్వాత భగవంతుడు వాళ్ళకి ఇచ్చినటువంటి ప్రసాదంతో చేతి పని ప్రారంభం చేశారు అన్న ఘట్టం దగ్గర మనం ఆపుకున్నాం. ఎందుకు ఇక్కడికి వచ్చేసరికి ఆపుకోవాలంటే ఇక్కడ నుంచి కూడా ఆ పరాశరుడు వారు చెప్పినటువంటి విశేషణాలు ఏ ఏ రకాలైనటువంటి ద్రవ్యాలని చేతి పని ద్వారా మానవులు పుట్టించారు అన్నది మనం తెలుసుకునేటటువంటి ప్రయత్నం వచ్చే ఘట్టాలలో చేసుకుందాం. ముఖ్యంగా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని ఎందుకు చెబుతున్నాం, విష్ణు పురాణాన్ని ఎందుకు మనం చెబుతున్నామంటే తత్వార్థ ప్రతిపాదనం ప్రవదతాం సర్వార్థం శృణ్వతాం. ఎవరైతే ఈ విష్ణు పురాణాన్ని వింటారో భక్తి శ్రద్ధలతో వారికి అందరికీ కూడా సకాలంలో సకామ్య సిద్ధి కలుగుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి అంటూ ఎవరు ఈ పురాణాన్ని చెబుతారో వారికి తత్వము బోధపడుతుంది అని పరాశరుడు వారు మైత్రేయ మహర్షికి మొదటి అధ్యాయంలోనే చెప్పారు. అది మరొకసారి తెలుసుకుంటూ ఈ వీడియో నచ్చినట్లయితే అందరూ కూడా ఈ వీడియోకి లైక్ చేయండి. ముఖ్యంగా ఈ వీడియో అందరికీ షేర్ చేయండి. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అమూల్యమైనటువంటి మాటల్ని మాకు కామెంట్ రూపంలో పంపించండి. ఈ విష్ణు పురాణాన్ని మీరు విని తరించండి. 10 మంది చేత వినింపజేసి తరింపజేయండి. హరి ఓం. స్వస్తి.